అమెరికాలో పర్యటిస్తున్నటువంటి పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ భారత్ పై అణుదాడి చేస్తామని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలపై భారత విదేశాంగ శాఖ, భారత కేంద్ర ప్రభుత్వము తీవ్రంగా ఖండించడం జరిగింది. భారతదేశ సార్వభౌమాధికారం గురించి, భారతదేశ సమైక్యత కోసం, భారతదేశ సమగ్రత కోసం మేము కూడా ఎంత దూరమైన వెళతాం, ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. పాక్ ఇలా మాట్లాడడం కొత్త ఏం కాదు. అమెరికా అండ చూసుకొని అమెరికా వాళ్ళ వైపు ఉంది అని భావించిన ప్రతిసారి ఇలాంటి మాటలే మాట్లాడుతున్నారు, ఇది మంచిది కాదని తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. వాస్తవంగా ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ మధ్య మనకు పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాద స్థావరాలన్నీ మట్టు పెట్టడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో యుద్ధాన్ని ఆపేయడం, ఆ యుద్ధం ఆపేయడానికి నేనే కారణమని ట్రంప్ ప్రకటించడం, ఆ తర్వాత ట్రంప్ భారతదేశం మీద సుంకాలు 50% పెంచడం, దానికి కారణం మనమేదో రష్యాకు అనుకూలంగా ఉంటున్నామని, రష్యా నుంచి చమురు కొంటున్నామని, దాని మూలంగా రష్యా ఉక్రెయిన్పై దాడి చేస్తుందని, అంటే ఆ యుద్ధానికి పరోక్షంగా భారతదేశం ఆర్థిక సాయం చేస్తుందని, ఇలా ట్రంప్ గారు ఆయనకై ఆయన ఊహించుకొని అనేక విధాలుగా అనేక రకాలుగా ప్రవర్తిస్తున్నారు. సరే, ఇదంతా ఎలా ఉన్నా ఒక సగటు భారతీయుడిగా భారతదేశంపై ఇలాంటి వ్యాఖ్యలు చేసేటువంటి ఏ వ్యక్తిని కూడా వదలకూడదని ప్రతి భారతీయుడు కోరుకుంటాడు. ఇదేం ఆషామాష మాట కాదు. ఒక దేశాన్ని బెదిరించాలనే ఉద్దేశంతో అణుదాడి చేస్తామనేటువంటి ఒక వ్యాఖ్య చేయడం అనేటువంటిది చాలా తీవ్రంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం. దీనిపై భారతదేశం కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇదేం ఒకసారి అనేటువంటి మాట కాదు, ప్రతిసారి కూడా ఇలాంటి మాటలు వినపడుతున్నాయి. ఈసారి ఏదైనా పొరపాటు జరిగితే భారతదేశం కూడా పూర్తి స్థాయిలో పాకిస్తాన్ను అణగదొక్కే విధంగా ప్రయత్నం చేస్తే తప్పక ఇలాంటి మాటలకు ఎండు కార్డు పెట్టేటువంటి అవకాశం కనపడడం లేదు. ఈ ట్రంప్ కూడా విచిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆ యుద్ధాన్ని నేను ఆపినా, ఆపకపోతే ట్రేడ్ జరపనని, దాని మూలంగా మీకు ఇబ్బంది అయిద్దని, ఇలా రకరకాల మాటలు మాట్లాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు అమెరికా పర్యటనలో ఉండంగా అలాంటి ప్రకటన చేయడం వెనకల్లా కూడా అమెరికా కుట్ర ఉందేమో అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఏమైనా మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వగురుగా ప్రసిద్ధి చెందినారు. కానీ ఈ పాకిస్తాన్ విషయంలో ఇప్పుడు దాకా తీసుకున్నటువంటి చర్యలు బాగా ఉన్నా ఇంకా కఠినాది కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇంకొక పారి భారతదేశంపై ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా చూస్తే సగటు భారతీయుడు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారన్నదే మన యొక్క ఉద్దేశం.